నమస్కారం దేవుళ్ళు, నేను మీ మురళీకృష్ణ. N Nanegreat Devasthanam Darshanam మన ఛానల్ పేరు. మనం ఇప్పుడు కోటిలింగేశ్వర స్వామి దేవస్థానానికి వచ్చినాము. ఈ దేవస్థానం విశిష్టత గురించి నేను వివరిస్తాను, రండి. నేనైతే కోటిలింగేశ్వర స్వామి క్షేత్రానికి టూ వీలర్లో వెళ్ళినాను. నాకు 3 గంటల సేపు సమయం పట్టింది. ఈ దేవస్థానం దగ్గర చూడండి, పార్కింగ్ ప్లేస్ చాలా బాగుంది. ఇక్కడంతా పార్కింగ్ కూడా పైన అంతాను టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ వర్షం వచ్చినా కూడా నానకుండా చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ పార్కింగ్ ప్లేసు చాలా విశాలంగా ఉంది. మన వాహనాలకి ఇక్కడ బిల్లు ఏమో కట్టాల్సిన అవసరం లేదు పార్కింగ్కి. ఈ దేవస్థానం ఉన్నది కోలార్ జిల్లాలోని బంగారుపేట దగ్గర కమ్మసంద్రలో ఈ దేవస్థానం ఉన్నది. ఈ కోటిలింగేశ్వర స్వామి దేవస్థానానికి మనం వెళితే భక్తి పరవశంతో మనసు నిండిపోతుంది. భూమి మీదకు కైలాసం దిగి వచ్చిందా అన్నట్టుగా మన మనసుకు అనిపిస్తుంది ఇక్కడికి వెళితే. లక్షల్లో శివలింగాలు ఉన్న దేవస్థానం ఈ కోటిలింగేశ్వర స్వామి దేవస్థానం. మన దేశంలో ప్రప్రథమంగా లక్షల్లో శివలింగాలు ఉన్న ఏకైక దేవస్థానం అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనం చూస్తున్న ఈ చెట్టు పేరు నాగలింగం చెట్టు అంటారు. ఈ చెట్టులో పువ్వు వస్తుంది. ఆ పువ్వులో లింగాకారం మనకి కానొస్తుంది. బంగారు భూమిగా పేరు ఉన్న కోలారుకి ఈ దేవస్థానం ధార్మికంగా చాలా మంచి పేరు తెచ్చింది. ఇక్కడ ఎవరైతే శివలింగాలని ప్రతిష్ఠిస్తారో వారి పేర్లు కూడా అక్కడ వేస్తూ ఉంటారు, ఎక్కువగా ప్రతిష్ఠించిన వారికి. కోలార్ జిల్లాలో ఉన్న బంగారుపేటకి 12 కిలోమీటర్ల దూరంలో ఈ కమ్మసంద్ర ఉంది. ఈ కోటిలింగేశ్వర స్వామి క్షేత్రంలో 90 లక్షలకు పైగా శివలింగాలను ప్రతిష్ఠించినారు. ఈ కోటిలింగేశ్వర స్వామి క్షేత్రంలో విశేషంగా ఆకర్షింపబడే 108 అడుగుల శివలింగం విశ్వంలోనే అతి పెద్ద శివలింగంగా చెప్పవచ్చు. మరియు 32 అడుగుల బసవన్నను మనం ఇక్కడ దర్శనం చేయవచ్చు. బసవన్న అంటే నందీశ్వరుడు. ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవలసిన విషయం ఏంటంటే భక్తుల చేతులతోనే శివలింగాలను ప్రతిష్ఠించటం ఇక్కడ ఉన్న విశిష్టత.
మరీ ముఖ్యంగా చెప్పుకోవలసిన విషయం ఏమిటంటే, ఎవరైతే శివలింగాలను ప్రతిష్ఠించింటారో వారే వచ్చి ఆ శివలింగాలకి పూజ చేసుకోవచ్చు. అదే ఇక్కడ ఉన్న విశిష్టత. 1974లో సాంబ శివమూర్తి గారు ఈ దేవస్థానాన్ని నిర్మిస్తారంట. వారి సొంత పొలంలోనే ఈ దేవస్థానాన్ని నిర్మిస్తారు. నేనైతే మంచి వీడియోలు చేస్తున్నాను. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మనం చేస్తున్న వీడియోలన్నీ దేవస్థానాల గురించేనే చేస్తుంటాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. కాలక్రమేణా ఈ దేవస్థానానికి భక్తులు ఎక్కువగా రావడంతో వారికి మంచి జరగడం, తర్వాత ఎక్కువగా శివలింగాలను ప్రతిష్ఠించడం, ఇలా ఎక్కువగా శివలింగాలు కాలక్రమేణా పెరుగుతూ వెళుతున్నాయి. ఈ క్షేత్రంలో 90 లక్షలకు పైగా శివలింగాల్ని మనం దర్శనం చేసుకోవచ్చు. కోటి లింగాలకు చేరుకునే అవకాశం ఎంతో దూరం లేదని కూడా మనకు తెలుస్తుంది. ఈ క్షేత్రానికి తెలంగాణ, ఆంధ్ర, తమిళనాడు నుండి కూడా భక్తులు వస్తున్నారు. సుమారుగా 15 ఎకరాలలో ఈ శివలింగాల్ని చూసి భక్తులు పరవశించిపోతుంటారు. మహాశివరాత్రి పండుగ సమయంలో ఇక్కడ చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులు రాత్రి అంతాను జాగరణం చేసి, అంటే మేలుకొని ఇక్కడికి వచ్చి దేవునికి పూజించుకొని వెళ్ళినప్పటికీ వాళ్ళకి రథం పూర్తి అవుతుందంట. ఆ శివరాత్రి సమయంలో ఇక్కడికి ఎక్కువగా భక్తులు వస్తుంటారు. ఈ కోటిలింగాల క్షేత్రానికి బెంగళూరు నుండి 98 కిలోమీటర్ల దూరం అవుతుంది. కోలార్ నుండి 32 కిలోమీటర్లు అవుతుంది. బంగారపేట నుండి 12 కిలోమీటర్ల దూరంలో ఈ కమ్మసంద్ర ఉంది. ఈ కోటిలింగాల క్షేత్రం ఉంది. ఈ కోటిలింగేశ్వర స్వామి క్షేత్రంలో ప్రధాన దేవాలయాలు మంజునాథ స్వామి దేవస్థానం, బ్రహ్మ విష్ణు మహేశ్వర దేవస్థానం, వెంకటరమణ స్వామి దేవస్థానం. చూడండి, ఈ శివలింగం 108 అడుగుల ఎత్తుంది. వినాయక స్వామి దేవస్థానం, పార్వతీదేవి దేవస్థానం, ఆంజనేయ స్వామి దేవస్థానం, అయ్యప్ప స్వామి దేవస్థానం మరియు ఇతర దేవస్థానాలని కూడా మనం ఇక్కడ దర్శనం చేసుకోవచ్చు.
ఈ ఊరు చిన్న ఊరు kammasandra. ఒకప్పుడు ఇక్కడ బస్సులు కూడా నిలిచేవి కావంట. ఇప్పుడు బస్సులు, తర్వాత ఇతరత్ర వాహనాలు కూడా ఇక్కడ నిలబెడుతూ ఉంటారు. ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుని వెళుతుంటారు. ఈ క్షేత్రంలో నాగలింగం చెట్టు, బిల్వపత్రి చెట్టు, తర్వాత ఈ దేవస్థానంలో దారం ఇస్తారంట. పూజ చేసి ఆ పూజ చేసిన దారాన్ని తీసుకువెళ్ళి ఆ చెట్లకి కడితే వారు అనుకున్న కోరికలు కూడా నెరవేరుతాయని చెబుతారు. ఈ క్షేత్రాన్ని మొత్తం దర్శనం చేసుకోవడానికి 2 గంటల పైన సమయం పడుతుంది. ఈ క్షేత్రంలో సినిమా షూటింగ్లు, సీరియల్ షూటింగ్లు కూడా నడిచినాయి. తర్వాత మన చిరంజీవి గారు నటించిన శ్రీ మంజునాథ సినిమా కూడా ఇక్కడ షూటింగ్ జరిగిందని చెబుతారు. ఇంతటితో నేను ఈ వీడియోని ముగిస్తున్నాను. ఈ వీడియో మీకు ఇష్టమైనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మనం కలుసుకుందామండి.